హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. Andhra Pradesh స్టేట్లో వృద్ధులు, వికలాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు, చేనేత కార్మికులు, కళ్ళుగీత కార్మికులు, ఈ కేటగిరీకి సంబంధించి ఎవరైతే ప్రతి నెల 1వ తారీఖున వాలంటీర్ల చేత పెన్షన్ అందుకున్నటువంటి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీళ్ళందరూ కూడా భయాందోళనకు అయితే గురవుతున్నారు. ఎందుకంటే రాబోయే జూలై నెలలో పెన్షన్ పంపిణీ అనేది నేరుగా బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారా, లేకపోతే వాలంటీర్ల చేత ఇంటి వద్దకే పంపిణీ చేస్తారని చెప్పేసి చాలా మంది కూడా సో ఆలోచన అయితే పట్టడం జరిగింది. ఈ రోజు ఈ వీడియో మనమైతే మరి జూలై నెలలో ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లో మనకు పెన్షన్ పంపిణీ చేస్తారా, లేకపోతే నేరుగా వాలంటీర్ చేత ఇంటికే పంపిణీ చేస్తారా అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రం మీకు ఈ వీడియో అర్థమవుతుంది. అంతేకాదండి, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఇక మరి మనం ఆలస్యం చేయకుండా వీడియోకి వచ్చినట్లయితే, గత ప్రభుత్వ హయాంలో అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వారు అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనే పేరు మీద ప్రతి నెల ఇంటి వద్దకే వాలంటీర్ల చేత పెన్షన్ పంపిణీ చేసేవారు. ఎప్పుడైతే ఈ యొక్క కొత్త గవర్నమెంట్ మనకు రూలింగ్ లోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా మనకైతే ఈ వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనే ఈ పథకానికి సంబంధించిన పేరును మనకు ఎన్టీఆర్ భరోసాగా మనకు రీసెంట్లీగానే పేరు అయితే చేంజ్ చేయడం జరిగింది. కేవలం మనకు ఈ పెన్షన్ సంబంధించిన పేరు మాత్రమే కాదండి, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి పేర్లను మనకు చేంజ్ అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ మనకి యూట్యూబ్ ఛానల్ అయితే ఒక వీడియో కూడా చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇదే సిచ్యువేషన్లో మనకు జూలై నెలలో పెన్షన్ పంపిణీ అనేది వాలంటీర్లు చేస్తారా, బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారా అంటే మనకు ఎలక్షన్ ముందు సో మనకేం జరిగిందంటే కొన్ని పార్టీ వారు సో వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఓటర్ను మభ్య పెడతారు, మా పార్టీకి ఓటేయండి అని చెప్తారని చెప్పేసి మనకైతే ఒక కేసు అయితే ఫైల్ చేయడం జరిగింది అనమాట. సో దీనివల్ల మనకేం జరిగిందంటే ఎన్నికల కమిషన్ వారు సో ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఎలక్షన్స్ సంబంధించి సో విధులకు సంబంధించి మీరు దూరంగా ఉండాలని చెప్పేసి మనకు కొన్ని నోటీసులు అయితే జారీ అయితే చేయడం జరిగింది. ఎప్పుడైతే ఈ యొక్క వాలంటీర్లను ఎన్నికల కమిషన్ వారు విధులకు దూరంగా ఉంచారో అప్పటి నుంచి నేరుగా పెన్షన్దారుల యొక్క ఖాతాల్లోకి డబ్బు అయితే జమ అయితే చేయడం జరిగింది. చాలా మంది కూడా వృద్ధులు, వికలాంగులు ఎండాకాలంలో సో వీళ్ళు నడుచుకుంటూ కొంతమంది బ్యాంక్ దగ్గర వెళ్ళి గంటలు గంటలు నిలబడి వాళ్ళ యొక్క పెన్షన్ వాళ్ళైతే తీసుకునేవారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. గత 2 నెలల నుంచి కూడా మనకు నేరుగా బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ అనేది జమ అయితే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి మనకు ఈ జూలై నెలలో వాలంటీర్ల చేత పెన్షన్ పంపిణీ చేస్తారా లేకపోతే బ్యాంకులో జమ చేస్తారంటే మనకు 100కి 100% మనకు బ్యాంక్ అకౌంట్ అని మనకు డబ్బు అనేది జమ చేయడం జరుగుతుందండి. సో ఎందుకంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ స్టేట్లో వాలంటీర్ని రిక్రూట్మెంట్ చేసుకోవాలంటే దగ్గర దగ్గర మనకు ఒక 1 మంత్ అయితే పడుతుంది. ఎందుకంటే కొత్త వాళ్ళు రిక్రూట్మెంట్ చేసుకుంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, తర్వాత సో ఇలా యాప్స్ సంబంధించి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, తర్వాత బయోమెట్రిక్ సంబంధించి ట్రైనింగ్ ఇవ్వాలి, పెన్షన్ పంపిణీ ఎలా చేయాలో అన్ని కూడా వాళ్ళకైతే ట్రైనింగ్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది అనమాట. ఒకవేళ పాత వాళ్ళని పెట్టుకుందామా అంటే సో కొత్త ప్రభుత్వం వారు పాత వాళ్ళని పెట్టుకోమని చెప్పేసి చెప్తున్నారు. సో దానికి కొన్ని కారణాలు ఉన్నాయన్నమాట. సో వాటి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ మంత్ కూడా మనకు నేరుగా బ్యాంక్ అకౌంట్లోనే సో మనకైతే డబ్బులు జమ చేయబోతున్నారు. ఒకవేళ మనకు బ్యాంక్ అకౌంట్లో కాకుండా వాలంటీర్ల చేత కాకుండా మనకు వేరే మార్గం ద్వారా మనకు పెన్షన్ పంపిణీ చేసినట్లయితే మనకి యూట్యూబ్ ఛానల్ అయితే ఒక వీడియో అయితే చేస్తాను. సో మీరు కనుక ఆ వీడియో చూడాలనుకుంటే ప్రస్తుతానికి ఈ వీడియోని ఒక లైక్ చేయండి, తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ.